అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
ది పదమూడు జూలై రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి పంతొమ్మిది జూలై రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు మేషరాశి వారి యొక్క వారఫలాలు తెలుసుకుందాం. ఇక మేషరాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా చూసుకుంటే మేషరాశి వారికి జన్మరాశిలో చంద్రుడు, ద్వితీయంలో శుక్రుడు సంచారం, తృతీయంలో గురువు, అర్ధాష్టమ రవిబుధుల యొక్క సంచారం, పంచమ కుజికేతులు, లాభస్థిత రాహు, ద్వాదశ శనైశ్వరుడు ప్రభావం. ఇక మేషరాశి వారికి ఈ వారంలో శనైశ్వరుడు ఏలినాటి శని ప్రభావంతో ద్వాదశంలో శనైశ్వరుడు వక్రగతిలోకి రావటం, మరి తృతీయంలో ఉన్న రవి అర్ధాష్టమ రవిబుధులు రావటం వల్ల చేసే ప్రతి పనిలో కొంత ఆత్మవిశ్వాసం తగ్గేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. మరి ఏలినాటి శని ప్రభావంలో ఉన్నటువంటి మేషరాశి వారు మానసికమైనటువంటి ధైర్యంతో ముందుకెళ్ళట్లయితే విజయాలు సాధించుకుంటారు. ఖర్చులు అత్యధికంగా పెరిగేటువంటి వారంగా ఈ వారం చెప్పుకోవచ్చు. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేయవలసి రావటం, కుటుంబ విషయాల్లో అనవసరమైన ఖర్చులు పెరుగుతాయి. ఆరోగ్యపరమైన విషయాల్లో తగిన శ్రద్ధ పాటించండి. మానసిక ధైర్యంతోనే దైవిక బలంతోనే ప్రతి పనిని సాధించుకుని ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అర్ధాష్టమ రవిబుధుల యొక్క సంచారం వల్ల ఉద్యోగ విషయాలలో ఒత్తిడి పెరుగుతుంది. ఎంత మనం కష్టపడుతున్నప్పటికీ కూడా శ్రమకు తగ్గిన ఫలితాలు తక్కువగా ఉండేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక వృత్తి వ్యాపారాల విషయాల్లో అత్యధికమైనటువంటి శ్రమ, ఒత్తిడి, అలసట, నిద్ర తక్కువగా ఉండటం, ఆరోగ్యపరమైన విషయాల్లో అనిశ్చిత, దీర్ఘకాలిక సంబంధితమైన సమస్యలు ఒత్తిడిని గురిచేసే అవకాశం గోచరిస్తూ ఉంది. మేషరాశి వారికి ముఖ్యంగా పంచమ కుజుకేతుల యొక్క సంచారం వల్ల ఆర్థికపరమైనటువంటి లిటికేషన్, లీగల్, కోర్టు వ్యవహారాల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. ఇక పంచమ కుజుకేతుల సంచారం వల్ల ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేనటువంటి ప్రయత్నంలో అపవాద అవమానాలు పడకండి, అనవసర హామీలు ఇవ్వకండి, అనవసర ప్రయాణాలు చేయకండి. వస్తు వాహన క్రయ విక్రయాల విషయాల్లో నష్టాలు పొందకుండా జాగ్రత్తలు పాటించండి. మేషరాశి వారికి లాభస్థిత రాహు సంచారం వల్ల విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాలు చేసేవారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళండి. ఎందుకంటే చేసేంతవరకు ప్రతి పనిలో కూడా ఒక ధైర్యంతో ముందుకెళ్ళినప్పటికీ కూడా వీసా సంబంధితమైన సమస్యలు, విదేశీ ఉద్యోగాలు అక్కడికి వెళ్ళిన తర్వాత అనవసరమైనటువంటి నష్టాలు కానీ మీ ప్రయత్నాల్లో కొంత ఆలస్యం, ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ వారం ప్రారంభంలో కొంత అనుకూల పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా వారాంతంలో కొంత కష్టాలు పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి మేషరాశి వారికి. మరి మేషరాశి వారికి తృతీయ గురువు యొక్క సంచారం వల్ల ఆధ్యాత్మిక విషయాల్లో అనుకూల పరిస్థితులు ఉంటాయి. పుణ్యక్షేత్ర దర్శనాలు, పురాణపట్నం, మనోధైర్యంతో ముందుకెళ్తారు. మానసిక అస్థిమితం పెరగకుండా మనసుకు నచ్చిన విధంగా కార్యాచరణ చేసే విషయంలో ఆర్థికపరమైన నష్టాలు పెరగకుండా జాగ్రత్తలు పాటించండి. చిన్న తరహా వ్యాపారస్తులకు నష్టాలు పెరగకుండా శ్రద్ధ తీసుకోండి. పార్ట్నర్షిప్ల వల్ల నష్టాలు పెరుగుతాయి. Finance, litigation, legal, speculation, court వ్యవహారాల విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం పెరగకుండా శ్రద్ధ పాటించడం మేషరాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక ఈ రాశి వారికి ముఖ్యంగా ద్వాదశ శనైశ్వరుడు వక్రగతిలోకి రావటం వల్ల ఆకస్మికంగా వచ్చేటువంటి సమస్యలు కానీ, ఖర్చులు కానీ, అనిశ్చిత వాతావరణం పెరగకుండా ఈ వారంలో మేషరాశి వారు చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారికి ప్రతిరోజు కూడా తమలపాకులతో అర్చన చేసుకోండి. మంగళవారం రోజు విశేషంగా మన్యు సూక్తంతో ఆరాధన చేసుకోండి. అలాగనే సూర్య నమస్కారాన్ని, ఆదిత్య హృదయాన్ని ప్రతిరోజు చదువుకోవటం వల్ల మేషరాశి వారి ప్రతి పనిలో ఆరోగ్యపరమైన విషయాల్లో, ఆర్థిక విషయాల్లో, కుటుంబ విషయాల్లో అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. మనోధైర్యంతో ముందుకెళ్తారు. ప్రతి పనిలో దైవిక బలంతో మీరు విజయాలు సాధించుకుని ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.